అభివృద్ధిపైన చర్చకు రమ్మంటే రాని దద్దమ్మలు బీజేపీ భారాస నేతలు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిపైన అవాకులు చవాకులు పేల్చడం విడ్డూరమని గురువారం కొడిమ్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పీసీసీ సభ్యులు గోగురి మహిపాల్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి హోదాలో కొండగట్టు అంజన్న దర్శనం చేసుకుని ప్రచారం ప్రారంభించిన నేపథ్యంలో బీజేపీ నాయకులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను ఖండించారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి బండి సంజయ్ మండలానికి చేసిన అభివృద్ధిపైన తెచ్చిన నిధులపైన శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇదే పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడు కొడిమ్యాల మండల కేంద్రంలో model school, Kasturba school, junior కళాశాల, సబ్ స్టేషన్, జిల్లా స్థాయిలో జేఎన్టీయూ కళాశాల ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, ఇలా చెప్పుకోదగ్గ అభివృద్ధి పనులు బండి సంజయ్ కానీ వినోద్ కుమార్ కానీ ఎంత అభివృద్ధి చేశారో కనీసం ఇలవేల్పు నల్గొండ నరసింహస్వామి అని చెప్పుకునే బండి సంజయ్ ఒక్క రూపాయి కేటాయించిన వ్యక్తి బండి సంజయ్ కి హిందువు అని చెప్పుకునే అర్హత లేదని, ఇలా చర్చకు రాని దద్దమ్మలు పొన్నం పదవి పోతుందని పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చిలివేరి నారాయణ గౌడ్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గడ్డం జీవన్ రెడ్డి, బీసీసీఎల్ నాయకులు కడారి మల్లేశం, చంద్రమోహన్ రెడ్డి, బండి లక్ష్మీరాజం, రాజమల్లు, గంగయ్య, కిసాన్ సెల్ అధ్యక్షులు రాఘవరెడ్డి, సురేందర్ రెడ్డి, దోమకొండ నర్సయ్య, కంచెల రవి, మరిపల్లి శంకర్, గుగ్గిల తిరుపతి, పిడుగు లక్ష్మారెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు చొక్కాల నాగార్జున, నర్లకుల సాయి, కవ్వం మధు, చిట్యాలపల్లి కళ్యాణ్, రంజిత్, ఎన్ఎస్యుఐ నాయకులు రాపర్తి వంశీ, సన్నీ తదితరులు పాల్గొన్నారు.
ప్రచారంలో భాగంగా మొన్న మా ప్రియతమ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, కరీంనగర్ జిల్లా ప్రజల ఇలవేల్పైనటువంటి కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకొని మరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి ముందుగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో గతంలో చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్ సభ్యుడిగా చేసినటువంటి చేసినప్పటి అభివృద్ధి గురించి, మరి ఇప్పుడున్నటువంటి బండి సంజయ్ గా సంజయ్ గారు, అదే అంతకుముందు ఉన్నటువంటి వినోద్ కుమార్ గారు, అంతకంటే ముందున్నటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద వారు చర్చకు సిద్ధమా అని చెప్పి పిలవడం జరిగింది. దానికి చర్చకు సిద్ధంగా ఉన్నటువంటి ఆయా పరిధిలో పార్లమెంటుకు పనిచేసినటువంటి నాయకులు మరి వారి కింద ఉన్నటువంటి మండల స్థాయి నాయకులను, మరి వాళ్ళతో మాట్లాడించి పొన్నం ప్రభాకర్ గారి మీద అవాకులు చెవాకులు ఇక్కడ ఉన్నటువంటి చిన్న నాయకులు అవాకులు చెవాకులు పేరడం జరిగింది. అభివృద్ధి మీద వారు వైట్ పేపర్ అని ఇవ్వమన్నారు, లేకపోతే చర్చకు సిద్ధమా అని చెప్పి అడిగిర్రు. ఏ ఒక్క కార్యక్రమం అయినా కూడా బండి సంజయ్ గారు కేవలం మతం పేరు మీద, దేవుని పేరు మీద రాజకీయం తప్ప, అదేవిధంగా గతంలో గెలిచినటువంటి వినోద్ కుమార్ కానీ కేసీఆర్ కానీ తెలంగాణ ప్రాంతీయ వాదం మీద కొట్లాడి గెలిచినటువంటి వాళ్ళు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోగా మరి కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా అనేకమైనటువంటి పోరాటాలతోని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ వచ్చేంత వరకు పోరాటం చేసి వచ్చిన తర్వాత మరి ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు కరీంనగర్లో పాస్పోర్ట్ కార్యాలయం నెలకొల్పి మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ సౌకర్యం చేసినటువంటి విషయం మరి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మరి కరీంనగర్ జిల్లాలో కేంద్రీయ విద్యాలయం కానీ, కరీంనగర్ నుంచి నేరుగా భక్తులు తిరుపతి వెళ్ళాలంటే రైలు సౌకర్యం కల్పించినటువంటి ఘనత కూడా మరి పొన్నం ప్రభాకర్ గారికే ఉన్నది. అదేవిధంగా పార్లమెంటు పరిధిలోని అన్ని గ్రామాలలో మరి రక్షిత మంచినీటి పథకం అందించాలన్నటువంటి ఉద్దేశంతో గ్రామ గ్రామాన వాటర్ ప్లాంట్లు నెలకొల్పి మరి ప్రజల దాహార్తిని తీసినటువంటి పొన్నం ప్రభాకర్ గారి గురించి మాట్లాడే అర్హత మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు లేదు. ఏదైనా మాట్లాడాలనుకుంటే మీ పై నాయకులు, గతంలో పార్లమెంటుకు పోటీ చేసినటువంటి వాళ్ళు, పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు పొన్నం ప్రభాకర్ గారి సవాల్ను స్వీకరించి చర్చకు రావాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి చిన్న నాయకులు మరి మరి మంత్రివర్గంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులను కానీ విమర్శిస్తే మీకు సమాధానం చెప్పడానికి మరి ఎవరో అవసరం లేదు. మా కార్యకర్తలు, మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలు. మరి అవే కాకుండా మన మండలంలో కస్తూర్బా పాఠశాల తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ గారు, మోడల్ స్కూల్ తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ గారు, సబ్ స్టేషన్లు తీసుకొచ్చింది ఆనాడు జీవన్ రెడ్డి గారు, మరి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలో తీసుకొచ్చినటువంటి జూనియర్ కాలేజ్ కానీ, ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చి సాగునీరు తాగునీటికి ఇబ్బంది లేకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చెవాకులు పెడితే మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు కానీ బీఆర్ఎస్ నాయకులకు కానీ ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. మరి అలాగే అవాకు చెవాకులు పెడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పిలుపునిస్తే మరి మీరు ఇక్కడ ప్రచారం కూడా చేయలేరని చెప్పి బండి సంజయ్ గారిని హెచ్చరిస్తున్నాం.